ఒక మగవాణ్ణి మనస్ఫూర్తిగా ప్రేమిస్తే ఆ స్త్రీ వాళ్ళని ఇలానే చూస్తుంది. జీవితం అంటే కడుపు నింపుకునే ఆకలి కాదు, ప్రతి ఒక్కరి గుండెల్లో దాచుకునే ఒక గొప్ప జ్ఞాపకమే జీవితం అంటే. ఇలాంటి జీవితం ఎప్పుడూ కూడా మన సొంతం కావాలి అంటే మనం ఎప్పుడూ కూడా ఇతరులకి సాయం చేయాలి. జీవితం విసుగు పుట్టడానికి 1000 కారణాలు ఉన్నప్పటికీ జీవిస్తున్నందుకు ఒకే ఒక్క కారణం, రేపటి రోజు ఇలా ఉండదు అన్న ఒకే ఒక నమ్మకం. నిజాయితీ లేని మనుషులతో నీతిగా ఉండే ప్రయత్నం చేయకు. ఎందుకంటే నీతి లేని మనుషులు నిన్ను నీతి తక్కువ మనిషిగా సమాజానికి చూపిస్తారు. నువ్వు జర జాగ్రత్త. పంటే కాదు, కొందరి పాపం కూడా పండుతుంది. కొన్నాళ్ళు ఎదురు చూడాలంతే. పంటని రైతు పండిస్తే పాపాన్ని స్వయంగా ఆ దేవుడే పండిస్తాడు. కష్టంలో సాయం చేసేవాడు సామాన్యుడైనా దేవుడి కంటే ఎన్నో రెట్లు గొప్పవాడు. శుద్ధి శరీరానికి మాత్రమే ఉంటే చాలదు, అప్పుడప్పుడు మనసుకు కూడా చేస్తూ ఉంటేనే జీవితం పరిశుభ్రంగా ఉంటుంది. లేదంటే గతి తప్పే ఆలోచనలతో మనసు మతి తప్పేలా చేస్తుంది. మనం చేయి కడిగిన ఇంటిని, మనకు చేయి అందించిన మనిషిని మనం మన జీవితకాలం ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. నటించే వాళ్ళకి, మోసం చేసే వాళ్ళకి, స్వార్థపరులకి ఏ ఫీలింగ్స్, ఏ ఎమోషన్స్ ఉండవు. వాళ్ళకి అవసరం ఉంటే వాడుకుంటారు, ఇక అవసరం తీరగానే అమాంతం మనల్ని వదిలేస్తారు. మనసుకి ఆశ ఎక్కువ, నచ్చిన ప్రతిదీ కావాలంటుంది. కాలానికి క్లారిటీ ఎక్కువ, ఎవరికి ఏది ఇవ్వాలో అదే అందిస్తుంది. మన కోసం కొంత సమయాన్ని కూడా ఇవ్వలేని వారి గురించి ఆరాటపడడం, ఆలోచించడం ఆపేస్తే ఎన్నో సమస్యలు నీ నుంచి దూరమైపోతాయి. అందరూ అంటుంటారు కదా, కష్టంగా ఉన్నా సరే ఒంటరిగా ఉండడం మంచిదని. అసలు నిజం చెప్పాలి అంటే ఒంటరితనాన్ని భరించడం కూడా చాలా కష్టమైన పని. ఒక్కసారి మనసు చచ్చిపోతే మాట్లాడాలనే ఆలోచన కూడా పూర్తిగా చచ్చిపోతుంది. అందరూ మనవాళ్లే అనుకో, తప్పులేదు. కానీ అందరూ మనలాంటి మనసు కలిగి ఉంటారు అని అనుకోవడమే నువ్వు చేసే పెద్ద తప్పు. నిజాన్ని నమ్మించాలంటే రుజువు కావాలి, కానీ అబద్ధాన్ని నమ్మించాలంటే కేవలం నువ్వు నటిస్తే సరిపోతుంది. ఒక్కసారి మాట తేడా వచ్చినా మనిషి దగ్గర మళ్ళీ మాట కలుస్తుంది, కానీ మనసు మాత్రం ఎప్పటికీ కూడా కలవదని గుర్తుపెట్టుకో. భయం కంటే అనుమానం చాలా ప్రమాదకరం. బలంగా పదే పదే తాకిన అలలు బండరాయి రూపాన్ని సైతం మార్చినట్లు నువ్వు బలంగా పట్టుదలగా అనుకుంటే ఆశలకు సజీవ రూపం వస్తుంది. ప్రయత్న లోపం లేకుండా పట్టుదలతో గెలిచే వరకు ప్రయత్నించి చూడు, విజయం ఖచ్చితంగా నీ సొంతమవుతుంది.
ఉన్నదానితో సర్దుకుపోవడం నేర్చుకుంటే జీవితం ఎప్పుడూ అందంగా ఆనందంగా ఉంటుంది. లేని దానికి నువ్వు ఆరాటపడితేనే నీకు చివరికి కన్నీళ్లే మిగులుతాయి. ఒంటి నిండా విషం నింపుకొని ఉన్నవారు మన ముందు తీయగా, వెనుక చేదుగా మాట్లాడతారు. కానీ ఒక్కటి మాత్రం నిజం, సింహంతో స్నేహం చేయొచ్చేమో కానీ గుంట నక్కలతో దోస్తీ అత్యంత ప్రమాదకరం. జాగ్రత్త. ధనం కంటే ముఖ్యమైనది మనశ్శాంతి. ఎందుకంటే దాన్ని ఎవరు అమ్మలేరు, అలానే కొనలేరు కూడా. మనిషికి మనిషికి దూరం ఎంత అని అడిగితే మనసులో నమ్మకం ఉంటే అనువంత, అదే లేని రోజున భూమికి ఆకాశానికి ఉన్నంత దూరం. నిజమే కదా? ప్రతి ఒక్క మనిషి ఒక సముద్రంతో సమానం. బయటికి ఎంత ప్రశాంతంగా ఉన్నా గుండెల్లో వందల ఫీలింగ్స్, వేల ఎమోషన్స్ని చిరునవ్వు అనే ముసుగులో దాచిపెట్టేస్తారు. డబ్బుల కొరకు పరుగులు తీసి తీసి అలసిపోయి చివరకు వెనుజరిగి చూసుకుంటే మిగిలేది వయసు పైబడ్డ శరీరం, దూరమైన బంధాలు, దూరమైన ప్రేమ అనురాగాలు. జీవితానికి డబ్బు అవసరమే, కానీ డబ్బే జీవితం కాదు. మనిషి గొప్పతనం నమ్మడంలోనూ నమ్మించడంలోనూ ఉండదు, నమ్మకాన్ని నిలబెట్టుకోవడంలో ఉంటుంది. నిజం చెప్పి బాధ పెట్టినా మంచిదే, కానీ అబద్ధం చెప్పి మోసం చేయకండి. నువ్వు కోటి కోట్లకు వారసుడైనా ఊపిరి వదలగానే ఊరి బయట నిన్ను పారేస్తారని నువ్వు మర్చిపోవద్దు. ఇది ఎవ్వరూ నమ్మలేని అక్షర సత్యం. ఇది చాలామంది తెలియక కోట్ల వెనక తిరుగుతూ ఉన్నారు. కానీ నిజం తెలుసుకున్న వాళ్ళు మంచి మనుషులను వెతుక్కుంటున్నారు. నీ సంతోషాన్ని వేరే వాళ్ళ దగ్గర వెతికితే జీవితాంతం వెతుకుతూనే ఉంటావు. అదే నీ సంతోషాన్ని నీలోనే వెతుక్కు. ప్రతి క్షణం సంతోషంగా ఆనందంగా నువ్వు జీవిస్తావు. ఎలుగుబంటి నల్లగా ఉందని కాకి వచ్చి వెక్కిరిచిందట. ఇదేం విచిత్రమో, మనిషి కూడా తన లోపాలు ఏమీ పట్టించుకోకుండా ఎదుటివారి లోపాలనే చూస్తాడు. ఎంత విచిత్రమో ఆలోచించు. చాలా వరకు మనిషి నిజాలు బయటపడేది ఎక్కువ బాధలో ఉన్నప్పుడు లేదా ఎక్కువ కోపంలో ఉన్నప్పుడు మాత్రమే బయటపడతాయి. కొన్ని సంబంధాలు అద్దె ఇల్లు లాంటివి. వారితో ఎంత ప్రేమగా ఉన్నా, ఎంత నిజాయితీగా ఉన్నా ఎప్పటికీ అసలు వాళ్ళు మనవాళ్ళు కాలేరు. ఎంత విచిత్రమో చూడు. ఒక మగవాడు మనస్ఫూర్తిగా ప్రేమిస్తే చిన్న పిల్లాడిలా ప్రవర్తిస్తాడు. అదే ఒక స్త్రీ మనస్ఫూర్తిగా ప్రేమిస్తే కన్న తల్లిలా ప్రవర్తిస్తుంది. కలలు కన్నంత సులువుగా జీవితం ఉండదు. ఏదో ఒక మలుపు జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. జాగ్రత్త. ఇప్పటి రోజుల్లో ఒంటరిగా ఉండడం మంచిది. ఎందుకంటే ఎవరితో ఏం మాట్లాడినా ఏదో ఒక తప్పు వెతుకుతున్నారు. మనం మంచిగా మాట్లాడినా ఎదుటి వారికి అది చెడుగానే అర్థమవుతుంది. చూడు ఎలా ఉన్నారో ప్రజలు. పరిస్థితుల ప్రభావం కంటే మనుషుల ప్రభావం ఎక్కువగా మనల్ని బాధిస్తుంది కదా. ఏడంతస్తుల మేడలో ఉన్నామా, ఏమీ లేని పూరె గుడిసెలో ఉన్నామా అన్నది కాదు, ఎక్కడ ఉన్నా ఎంత ప్రశాంతంగా ఉన్నామన్నదే ఇక్కడ ముఖ్యం.
పడిపోయినప్పుడు ఆగిపోకూడదు, తిరిగి పరిగెత్తడం నేర్చుకోవాలి. కోల్పోయినప్పుడు బాధపడకూడదు, మళ్ళీ కష్టపడి సాధించుకోవాలి. ఓటమి అంటే జీవితం అంతం కాదు, అదే గెలుపుకి అసలు సిసలైన ఆరంభం. ఈ రోజుల్లో మాయ మాటలకి ఉన్న విలువ మంచి మాటలకి ఎక్కడుంది చెప్పండి? అన్నీ బాగున్నప్పుడు పలకరించినా పలకరించకపోయినా పర్వాలేదు, కానీ బాధలో ఉన్నప్పుడు మాత్రం తప్పకుండా వెళ్ళి పలకరించరండి. అదే మనం బంధానికి ఇచ్చే విలువ. గమ్యం లేని జీవితం ఎంత దూరం చేరినా వ్యర్థమే. అలానే లక్ష్యం లేని జీవితం ఎంతకాలం ఉన్నా సరే అది వ్యర్థమే అవుతుంది. మనిషి ఇబ్బంది పడే రెండు సందర్భాలు: ఒకటి, డబ్బులు పొదుపు చేయలేనప్పుడు; రెండు, మాటలు అదుపు చేయలేనప్పుడు బాగా ఇబ్బంది పడతారు. అర్థం చేసుకునే మనసు, క్షమించే గుణం, చేయి అందించే స్నేహం, ఓదార్చే హృదయం, ఇవే కదా మన జీవితానికి అసలు సిసలైన ఆస్తులు. డబ్బుతో కొనే వాటిని సుఖాలు అంటారు, డబ్బుతో కొనలేని వాటినే ఆనందాలు అంటారు. అందుకే జీవితాన్ని ఆనందంగా జీవించండి. వృక్షానికి వేర్లు అనేది ఎంత ముఖ్యమో మనిషికి విలువలు కూడా అంతే ముఖ్యం కదా. జీవితంలో విజయం సాధించడం అనేది సంపాదించిన డబ్బును బట్టి కాదు, ఎంత ప్రశాంతంగా జీవించగలుగుతున్నామన్నా దాని ఆధారంగా మనం అంచనా వేయాలి. జీవితం అనేది చాలా చిన్నది, కానీ మనకు నచ్చినట్లు మనం బ్రతకాలి అని అనుకున్నప్పుడే కదా తెలుస్తుంది జీవితం అనేది ఎంత పెద్దదో అని. దూరం దూరంగా నాటిన మొక్కలు కూడా పెరిగే కొద్దీ చాలా దగ్గరవుతాయి. కానీ మనుషులు మాత్రం చిన్నప్పుడు దగ్గరగా ఉండి పెరిగే కొద్దీ అందరంత దూరం అయిపోతున్నారు. మనల్ని మనమే చదువుకున్నప్పుడు మనలోని తప్పులను తెలుసుకొని వాటిని సరిదిద్దుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇతరుల్లో మనం తప్పులు వెతకడం చాలా తప్పు. అలా వెతకడమే కాకుండా వాటిని వేలెత్తి చూపించడం ఇంకా తప్పు. ప్రతి ఉదయం నూతన ఆలోచనలకు నాంది. జరిగిపోయిన దాన్ని మరిచి జరగబోయే భవిష్యత్తు గురించి ఆలోచించి అడుగు వేయండి. ఖచ్చితంగా మీ జీవితం చాలా సంతోషంగా, అద్భుతంగా, ఆనందంగా ఉంటుంది. అర్థమైంది కదా? Thanks for watching friends.